అమృత్ 2.0 పథకంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మాస్టర్ ప్లాన్ సర్వే చేపడుతున్నట్టు కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ టి. శేషాంజన స్వామి తెలిపారు. పట్టణ అభివృద్ధికి, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రాబోయే 30 సంవత్సరాలకు మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా మాస్టర్ ప్లాన్ సర్వే నిర్వహిస్తున్నట్టు తెలిపారు. దీనికోసం కొత్తగూడెం పట్టణంలో 53 పాయింట్లు ఏర్పాటు చేసినట్టు వివరించారు.
అమృత్ 2.0 కింద కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పైలట్ ప్రాజెక్టు కింద కొన్ని మున్సిపాలిటీలను మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయడానికి అనుమతించడం జరిగింది. అందులో భాగంగా మన కొత్తగూడెం మున్సిపాలిటీలో కూడా ఎంపిక కావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరా ద్వారా మాస్టర్ ప్లాన్ వరకు విజువల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇంకా 3 రోజుల వరకు ఈ సర్వే పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత పూర్తి స్థాయిలో మన కొత్తగూడెం మున్సిపాలిటీకి సంబంధించిన మాస్టర్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. దాని ద్వారా భవిష్యత్తులో రాబోయే రోజులలో మన కొత్తగూడెం మున్సిపాలిటీలో ఏ ప్రాంతం ఏ దేనికి అనుకూలంగా ఉంది, పారిశ్రామిక ప్రాంతం కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, తదితర ఆ అవకాశాలకు ఏ ఏరియా అయితే బాగుంటుందో దాని ద్వారా నిర్ణయించడం జరుగుతుంది.
అమృత్ 2.0 ప్రాజెక్ట్ కింద తెలంగాణ గవర్నమెంట్ 20 టౌన్లు సెలెక్ట్ చేసింది. అందులో భాగంగా తెలంగాణ కొత్తగూడెం మున్సిపాలిటీ టౌన్. ఈ కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధి అనేది 20 స్క్వేర్ కిలోమీటర్ ఉంది. ఈ స్క్వేర్ కిలోమీటర్ అనేది తెలంగాణ గవర్నమెంట్ మా హెడ్ ఆఫీస్ డైరెక్ట్ సార్కి ఇస్తే డైరెక్ట్ సార్ మాకు ఇస్తారు. దాని ప్రకారంగా మేము ప్లానింగ్ చేసుకొని ఆ 52 పాయింట్లు అబ్జర్వ్ చేసాము. ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే 20 సంవత్సరాలకి మంచి అంటే వాళ్ళకి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, డ్రైనేజ్ వ్యవస్థను విస్తరించటము, రోడ్లను విస్తరించటము, మరియు చెరువులకు సంబంధించి ఏమన్నా ఉంటే వాటిని గుర్తించటము.